Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు please do subscribe, share and like. ఈరోజు వీకెండ్ కావడంతో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అందరం మేము జూరాల డ్యామ్కి వచ్చామండి. ఇక్కడ వాటర్ ఫ్లో హెవీగా ఉండడం వల్ల చూడ్డానికి వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్న కాలువలో ఉన్న వాటర్ మొత్తం చుట్టూ ఉన్న పంట పొలాలకు వెళ్తాయండి. ఇక్కడ fish curry and fish fry చాలా ఫేమస్ అండి. మనం చేపలు తెచ్చుకుంటే వాళ్ళే లైవ్లో మనకు fish curry and fish fry చేసిస్తారండి. ఇక్కడ వీకెండ్స్లో చాలా మంది జనాలు ఉంటారు. ఫ్యామిలీ అండ్ పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక్కడ వీకెండ్లో చాలా మంది జనాలు వస్తారండి. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ లైవ్లో చేపలు పట్టిస్తారండి, బ్రతికి ఉన్న చేపలు.
ఇక్కడ నెట్ కనిపిస్తుంది కదండి, అక్కడ బ్రతికిన చేపలను పట్టుకొచ్చి అక్కడ వేస్తారు. ఇక్కడ చాలా మంది ఆ పనిని చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల చేపలు ఎక్కువసేపు బతికి ఉంటాయి. మనం బతికిన చేపలు తీసుకోవచ్చు. ఇక్కడ అన్ని సైజుల చేపలు ఉంటాయి, చిన్నవి పెద్దవి కూడా ఉంటాయి. 2 to 5 kgs, 10 kgs చేపలు కూడా ఉంటాయి. ఇక్కడ ఫ్రెష్ అండ్ బతికిన చేపలు దొరుకుతాయండి. ఇక్కడ వాళ్ళే చేపల్ని కడిగి నీట్గా కట్ చేసి ఇస్తారు. ఇక్కడ ఇలా చాలా మంది డ్యామ్ పైన ఆధారపడి వాళ్ళ జీవనం సాగిస్తుంటారు. ఎన్నో వందల ఫ్యామిలీస్ ఇలా డ్యామ్ పై డిపెండ్ అయ్యాయి. చూడండి, ఇక్కడ చాలా మంది ఇలాంటి పని చేస్తూ బ్రతుకుతూ ఉన్నవారు చేపలు క్లీన్ చేస్తూ, చేపలు పట్టడం ఇలాంటి పనులు వాళ్ళు రోజు చేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఎన్నో ఏండ్ల నుంచి చేస్తూ ఉన్నారంట ఈ పనిని. వాళ్ళు ఇక్కడే దగ్గరున్న ఊళ్ళలో నివసిస్తూ ఉంటారు.
ఈ డ్యామ్కి మొత్తం 43 గేట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడ 12 గేట్స్ ఓపెన్ చేశారు. చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో. ఇది చాలా తక్కువ అండి, ఇంకా హెవీ ఫ్లో ఉంటుంది. Next coming to most famous fish curry and fish fry in dam. చూడండి ఇక్కడ వాళ్ళే నీట్గా కడిగి మరీ మనకు ఫ్రై కర్రీ చేసి ఇస్తారు. బట్ ఇక్కడ చాలా టైం పడుతుందండి, ఎంతో మంది ఉంటారు కాబట్టి మనం వెయిట్ చేయాల్సి వస్తుంది కర్రీ అండ్ ఫ్రై కోసం.
బట్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడ బయట చెట్ల కింద కూర్చొని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఫ్యామిలీ మొత్తంతో వస్తే చాలా బాగుంటుందండి. చూడండి ఇక్కడ ఎన్ని టెంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇలా చాలా మంది ఉంటారు. ఫిష్ కర్రీ ఫ్రై చేసేవాళ్ళు, ఇంకా రొట్టెలు, జొన్న రొట్టెలు, చపాతీలు కూడా చేసి అమ్ముతుంటారు. నెక్స్ట్ ఇక్కడ వేడి వేడి ఫిష్ ఫ్రై రెడీ అవుతుందండి. నోరూరించే ఫిష్ ఫ్రై. అన్ని ఐటమ్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి. జస్ట్ మనం ఫిషెస్ తీసుకుపోయి ఇస్తే వాళ్ళే చేసి ఇస్తారు. ఇక్కడ మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పదండి తినేద్దాం మన ఫిష్ ఫ్రైని. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.